Telangana అంటేనే కళలకు పుట్టింది పేరు. తెలంగాణ శిల్ప సంపద అంటే శాతవాహనులు, అసఫ్జాహీలు, కుతుబుషాలు ఇట్లా ఎంతో మంది పరిపాలించిన ఈ తెలంగాణను తెలంగాణ అనే ఒక పేరుతోటి గతంలో కోటిలింగాలను రాజధానిగా చేసుకొని ఈ శాతవాహనులు పరిపాలించాడు. అప్పుడు నుండి ఇప్పటి వరకు దొరికిన ప్రతి ఒక పురాతన వస్తువులు ఈ మ్యూజియంలో పెడతారు. ఈ మ్యూజియంలో తిలకించడానికి ఇక్కడ సందర్శకులు ప్రతిరోజు వస్తూనే ఉంటారు. తెలంగాణ సంపద, తెలంగాణ శిల్ప, తెలంగాణ కళలు, సాహిత్యాలు, తెలంగాణ కట్టడాలు, అలాగే అప్పటి రాజులు యుద్ధం చేసిన కత్తులు, కట్టడాలు, ఇట్లా ఒకటి కాదు ప్రతిదీ కూడా ఇక్కడ ఈ శిల్ప సంపద ఈ మ్యూజియంలో చూడొచ్చు. ఈ మ్యూజియం మన కరీంనగర్లో ఉంది. కరీంనగర్కి బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంది. ప్రతిదీ ఇక్కడ అంటే వెండి నాణ్యాలు, అప్పుడు రాజులు నాణ్యాలను ఆ కాయిన్స్గా వాడేవారు. వీటినే వీటి ద్వారానే అన్ని కొనేవారు.
నేను ఇక్కడ కరీంనగర్ దగ్గరలో వెస్ట్ మా ఆపోజిట్లో ఉన్న మ్యూజియం చూడడానికి వచ్చాను. ఇక్కడ మా దగ్గరలో ఊర్లో ఉన్న వెల్గటూరు మండల్ కోట్లింగల గ్రామం చెందిన పురాతన వస్తువులు చూడడానికి వచ్చాము. ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి. పురాతన వస్తువులు కానీ, రాగి చెంబులు కానీ, నాణేలు కానీ, ఆయుధాలు కానీ, బందుకులు కానీ చాలా ఉన్నాయి. చూడడానికి వచ్చాం. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. కరీంనగర్ జిల్లాకు సంబంధించిన అన్ని గ్రామాల వాటి అన్ని పురాతన వస్తువులు ఇక్కడ ఉన్నాయి. మేము ప్రతి ఇయర్ ఇక్కడ చూడడానికి వస్తామండి. ఇంతకుముందు ఈ శాతవాహన రాజధానిగా ముందు వెల్గటూరు మండలం కోట్లింగలో ఉండేది. ఇలా ఇవన్నీ ఇక్కడ పెట్టడం వల్ల మన ఫ్యూచర్, మన కాబోయే తరాలకు కూడా ఇలాంటి చాలా ఉపయోగపడతాయని నాకు కూడా చాలా సంతోషం ఉంది. ఇవి చాలా పురాతన వస్తువులు అండి.
ఇక్కడ కాకతీయ కా అంటే శాతవాహన రాజధాని శిలా సంపద చూడడానికి, మా ఊరు దగ్గర ఉన్న శిలా సంపద చూడడానికి మా పెద్దవాళ్ళు చెప్తే నేను చూడడానికి వచ్చాము. ఇక్కడ ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా వాళ్ళు మా అంటే అప్పటి శాతవాహన రాజధాని కా సంపద కాపాడగలుగుతారు ఇక్కడ మ్యూజియంలో పెట్టి. మా అంటే తర్వాత మా తర్వాత తరాలకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ సంపద మ్యూజియంలో ఉన్నాయి. తెలుగు కటాలు అలాగే అంటే యుద్ధాలకు ఉపయోగించినవి కూడా చూ చూడడం జరిగింది.
అలా ఇక్కడ ప్రతి ఒక్క శిల్ప సంపద ఆ మెరుగై ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. గత కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ శిల్ప సంపద అయితే మనం ఇక్కడ ఉన్నదని చూసుకోవచ్చు. ఈ మ్యూజియంలో ప్రతి ఒక్క శిల్ప సంపద, అలాగే పురాతన తవ్వకాల్లో బయటపడ్డ ఆ, బౌద్ధులు, అలాగే ఆ, ఇతర దేవుళ్ళ విగ్రహాలు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటే కాదు, తెలంగాణలోని ధూళికట్ట కావచ్చు, కోట్ల నరసింహపల్లి కావచ్చు, గంగాధర కావచ్చు, కరీంనగర్ కావచ్చు, సైదాపూర్ కావచ్చు, ఇలాంటివి పురాతన ఆ, కట్టడాల సంబంధించిన పురాతన వస్తువులు అయితే తవ్వకాలు దొరికినాయి. వెండి నాణాలు, ఆ, అప్పటి వెండి నాణాలు కావచ్చు, మధ్యయుగం రాతియుగం నాటి వెండి నాణాలు కూడా ఇక్కడ ఈ మ్యూజియంలో దాచి ఉన్నాయి. చాలా తెలంగాణ సంపద, సిరి సంపదకు పెట్టింది పేరుగా ఈ మ్యూజియంగా మనం చెప్పుకోవచ్చు.